పంతొమ్మిది నెలల కూటమి ప్రభుత్వ పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వ పనితీరు ఇంతవరకు చెప్పాలంటే సాటిస్ఫాక్టరీగానే ఉంది.
ఓకే,
ఇంకా కొన్ని ఏరియాస్లో డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది.
సో గత ప్రభుత్వానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి ఏంటి తేడా అంటే మీ ఉద్దేశంలో?
చాలా తేడా కనబడుతుందండి. చూస్తుంటేనే దానికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్న తేడా అయితే కనబడుతుంది మా మా వరకు అయితే.
ఓకే, అభివృద్ధి పరంగా చూసుకుంటే?
అభివృద్ధి, డెవలప్మెంట్, ప్రాజెక్ట్స్, కంపెనీస్ అన్నవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే,
సో నాకు తెలిసి అది రాబోయే next one year one and half ఇయర్కి గ్రౌండ్ అవుతాయి కాబట్టి అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
కానీ రోజు రోజుకి చంద్రబాబు గ్రాఫ్ పడిపోతుంది. ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
దాని ఉన్నా నేను కూడా అంటాను ముఖ్యమంత్రిని అయిపోతాను నన్ను.
అంటే ఆయన అంటే మాజీ ముఖ్యమంత్రి కదా.
కానీ ఆల్రెడీ అవకాశం ఇచ్చారండి. ఒక అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు.
ఓకే,
చేసుకోకుండా మళ్ళీ అవుతాను మళ్ళీ చేస్తాను అన్నది అది చాలా తప్పు.
ఏడాదిన్నర తర్వాత మరొకసారి పాదయాత్ర చేస్తానంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
చేయొచ్చండి, పాదయాత్ర ఎవరైనా చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అందరూ పాదయాత్ర చేసి వచ్చిన వాళ్ళే చెప్పాలంటే.
ఓకే
కాకపోతే ఏంటంటే ఇంతకుముందు చేసిన పాదయాత్రకి ఇప్పటికీ డిఫరెన్స్ అంటే జనాల్లో మార్పు వచ్చింది, జనాలు గ్రహించారు.
ఓకే
అంటే పాదయాత్ర చేస్తే అధికారం రావడం అన్నది కళ్ళ, అది జరగదు.
ఓకే.
ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వంలో జనాల పట్ల కష్టాలు ఏంటి, ఇబ్బందులు ఏంటి అనేది చూశారు కాబట్టి ఈసారి జనాలు ఆ తప్పు చేయకూడదని అనుకుంటున్నారు.
చివరిగా సార్, ప్రస్తుతం ఏపీలో నడిచేది లడ్డూ గురించి చర్చ నడుస్తుంది, తిరుమల తిరుపతి లడ్డూ గురించి ఏంటి దాని మీద మీ అభిప్రాయం?
అవును, లడ్డు అంటే నేను తిరుపతికి నే ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ వెళ్తాను, Every month.
Every month. Okay,
ఎందుకంటే నాకు ఆ డిఫరెన్స్ ఏంటంటే నేనే గమనించాను. లడ్డు ప్రసాదం ఉంది గత రెండేళ్ల ముందు వరకు ఎలా ఉంది, గత ఏడాది ఏడాదిన్నరగా ఎలా ఉందన్నది తేడా మేమన్నది ఈజీగా గమనించాము. చాలా వరకు బా డెవలప్ అయింది.
అంటే జగన్ గారు ఉన్నప్పుడు అసలు నెయ్యి వాడలేదంట సార్ లడ్డూలో, కెమికల్స్తో తయారు చేశారంట లడ్డూని.
అదే ఆయన నెయ్యి అని చెప్పుకుంటున్న పదార్థం వాడారు, అది నెయ్యో కాదో ఆయనకి తెలియదు, మాకు.
రిపోర్ట్ వచ్చింది, సిట్ రిపోర్ట్ వచ్చింది సార్. రిపోర్ట్లో అయితే నెయ్యి కల్తీ జరిగింది, అసలు నెయ్యి వాడకుండా కెమికల్స్ వాడని రిపోర్ట్ వచ్చింది.
అవును, కల్తీ. అవునండి, అది రిపోర్ట్ వరకు ఎందుకంటే యాజ్ ఏ భక్తుడు నేను ఒక ఏపీ సిటిజన్ కింద నేను అప్పుడు చూసిన లడ్డు కలర్కి ఇప్పటికీ కూడా చాలా డిఫరెన్స్ ఉంది.
చెప్తున్నారు మీరు టేస్ట్ కూడా, టేస్ట్ కూడా కలర్.
టేస్ట్కి డిఫరెన్స్ ఉంది, కలర్కి డిఫరెన్స్ ఉంది.
కానీ మేమేం తప్పు చేయలేదని వైసీపీ సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు వాళ్ళు.
అవును, ఎవరైనా చెప్పొచ్చు. ఇప్పుడు దొంగే దొంగ అని చెప్పడంలో
అంటే వేరే వేరే అంటే ఎన్ని రాజకీయం చేస్తాం, దేవుడి విషయం సంబంధించి.
అది అంటే ఇప్పుడు ఇంతకుముందు కూడా మనకి అంతర్వేదిలో రథం కాలిపోయినప్పుడు చాలా జరిగాయండి.
అవును, కాలిపోయింది.
ప్రతిదానికి బొకాయింపు పర్వం అనేది ఎవ్రీ అస్తమాట్లు చెల్లదు. ఇప్పటికైనా చేసిన తప్పు ఒప్పుకుంటే కొంతవరకైనా ఆ పాపం తగ్గుతుంది.